samskritisampada YouTube ఛానల్ తరఫున అందరికీ స్వాగతం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు నాలుగు వందల ఐదవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం అండి. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. ధార్మికము ఆధ్యాత్మికము వీటి మధ్య భేదాన్ని మనము సుమారు రెండు వందల ఎపిసోడ్స్ నుంచి చర్చించుకుంటూ ఉన్నామండి. దయచేసి గమనించగలరు. ప్రతి ఒక్కరిని నేను ఒకటే కోరుకుంటున్నాను, అంధవిశ్వాసాన్ని విడిచిపెట్టండి, బుద్ధినేత్రాన్ని తెరవండి, ధర్మ మార్గాన్ని నడవండి. ధర్మో రక్షతి రక్షిత అనుకోవటం కాదండి. ఖచ్చితంగా ధర్మ మార్గంలో మీరు నడిస్తే, ధర్మాన్ని మీరు రక్షించినట్లయితే ధర్మము మిమ్మల్ని రక్షిస్తుంది. ఇది తిరుగులేని, తిరస్కరించలేని సత్యము. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. భగవంతుణ్ణి ఏమంటారంటే పేదల పాలిటి పెన్నిది అంటారు. హిందీలో గరీబ్ నివాజ్ అంటారు. ఒక్కసారి దీన్ని అర్థం చేసుకుంటే భౌతికంలో ఏమర్థం చేసుకున్నారో ఆధ్యాత్మికంలో దీని యొక్క వాస్తవిక అర్థం ఏమిటి అన్న సంగతి తెలుసుకుందాం. గరీబ్ నివాజ్ అన్నా పేదల పాలిటి పెన్నిది అన్నా మనం ఏమనుకుంటాము, భౌతికంగా స్థూలంగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని భగవంతుడు బాగా దగ్గర తీసుకుంటాడు అనేటువంటి ఒక భావన నెలకొని ఉన్నది, విస్తృతంగా వ్యాపకంగా నెలకొని ఉన్నది. అది ఎంతవరకు కరెక్టు అంటే భౌతికంగా ఏది ఇది కూడుగుడ్డకి ఎటువంటి ఇది లేనటువంటి వాడు, అతి పేదవాడు, దరిద్రుడు అంటాం చూసారు, అడుక్కునే వాళ్ళు వీళ్ళు, ఇటువంటి వాళ్ళకి భగవంతుడు పెన్నిది అన్నటువంటి భావనతో నడుస్తోంది. కానీ అది వాస్తవం కాదండి, సత్యం కాదు. అర్థమైందండి? పతిత పావని అంటాం చూసారా, భగవంతుని పతిత పావనుడు అంటాం. ఇక్కడ పేదల పాలిటి పెన్నిది అంటే ఇక్కడ ఆత్మ పేదరికాన్ని అనుభవం చేస్తుంది. ఆత్మ యొక్క పేదరికం ఎలా పేదరికము? ఆత్మ విషయ వికారాల వలయంలో చిక్కుకొని, విషయ వికారాల వలయంలో చిక్కుకొని పేదరికంగా అయిపోయింది. పేదరికం అంటే ఏంటి? తమో ప్రధాన స్థాయిలోకి దిగ దిగజారిపోయింది. అర్థమైందండి? కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు ఇవన్నీ కూడా పచ్చి వికారాలు, ఈ పంచవికారాలు పచ్చి వికారాలు. వీటిని మీ మీరు ఉంచుకోవచ్చండి, పర్వాలేదు.
మీ వీటిని అమలు చేసుకుంటూ మీ జీవితంలో ధారణ చేసుకుంటూ విషయ వికారాల వలయో చిక్కుకుంటూ మీరేదో కాస్త దైవ చింతన చేసుకోండి, పర్వాలేదు, మీకు స్వర్గంలో సీట్ వస్తుంది, ఇటువంటి విధానం ఎక్కడా కూడా లేదండి. దయచేసి చూడండి, ఎక్కడ ఏ శాస్త్రం ఈ భూమండలంలో మనుషులకు అందుబాటులో ఉన్న ఏ ఒక్క శాస్త్రము కూడా ఈ విధానాన్ని చెప్పలేదండి, గుర్తుపెట్టుకోండి. సో పేదల పాలిటి పెన్నిది అంటే ఆత్మ దిగజారిపోయినటువంటి స్థితి, అధ పాతాళానికి చేరుకున్నటువంటి స్థితి, తామసిక ప్రధాన స్థితి. ఆ స్థితిలో కానీ శరీరాన్ని విడిచిపెట్టినట్లయితే, ఆ స్థితిలో శరీరాన్ని విడిచిపెట్టినట్లయితే అధోగతి అని గుర్తుపెట్టుకోండి. అధోగతి అంటే మళ్ళీ కలియుగంలో ఎక్కడో పనికిరాని జన్మలు మనకి లభిస్తాయి. కాలచక్రంలో సత్య త్రేత ద్వాపరంలో కూడా రామండి. అర్థమైందండి? ఇది పేదల పాలిటి పెన్నిది గరీబ్ నివాజ్ అంటే శరీరం గురించి చెప్పడం లేదు. ఎందుకంటే ఆధ్యాత్మిక దృష్టికోణాన్ని అప్లై చేసినట్లయితేనే మనకి వాస్తవిక ఆ సత్యం అనేది బయటకు వస్తుందండి. అర్థమైంది? ఇప్పుడు తెలుసుకున్నప్పుడు మనం ఏమో చేసుకుంటామో, మనం ఏం అర్థం చేసుకుంటామో, దీన్ని యాక్యురేట్గా అర్థం చేసుకున్నప్పుడు అరే రే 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 నేను ఇప్పుడు భలే శరీరపరంగా స్థూలపరంగా బ్రహ్మాండంగా ఉంది, పెద్ద బంగళా ఉంది, మంచి హై ఎండ్ కార్లు ఉన్నాయి, పెద్ద వ్యాపారం ఉంది, ధనం సమృద్ధిగా వస్తోంది, ఇంటి నిండా బంగారం ఉన్నది, ఇవన్నీ ఉన్నా కూడా ఆత్మ తమో ప్రధాన స్థితికి చేరుకున్నది. అర్థమైందండి? చేరుకున్నది అంటే ఏంటి? అధోగతియే. మీకున్నటువంటి ఏదైతే మీరు సంపద అనుకుంటున్నారో ఆ సంపద కేవలము ఒక్క జన్మకి మాత్రమే పరిమితము కాబడినటువంటి సంపద అని గుర్తించండి. అందుకనే పతిత పావన అంటే ఇటువంటి పేదరికములో ఉన్నటువంటి ఆత్మని పావనంగా తయారు చేస్తాడు ఒక పరమాత్మ. ఈ రాజయోగం అనేటువంటి ప్రక్రియ ద్వారా అది అది శుద్ధమవుతుంది. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా అంటే అదన్నమాట విషయము. అర్థమైంది కదండి? కాబట్టి ఇక్కడ నుండి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి? పేదల పాలిటి పెన్నిది అంటే స్థూలమైన పేదరికము కాదు. ఏదో కూడు గుడ్డ భోజనం ఇవన్నీ తినడం లేదు అడుక్కుంటున్నాడు వీడి గురించి కాదు, ఈ ఈ విషయం కాదు. వాడు అడుక్కుంటున్నాడు, వాడు కర్మ బాగోలేక ఎన్నో జన్మల్లో ఎంతో మంది ఏడిపించాడు, బాధ పెట్టాడు, దుఃఖపెట్టాడు. ఆ విధంగా ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించక తప్పదు నరుడాని మళ్ళీ మనమే అంటాము. దాని ప్రకారంగా ఆ విధంగా సంస్కారాల ప్రకారంగా వాళ్ళ యొక్క జన్మలు ఉన్నాయి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటి? ఆధ్యాత్మికంగా నేను ఆత్మని, ఇది నా దేహము. అప్పుడు ఏమవుతుందండి? ఆత్మ అత్యంత దరిద్రంగా ఉంది, కుళ్ళిపోయింది, నల్లగా బొగ్గులాగా మలినంగా బంకలాగా ఈ విధంగా తయారైపోయింది. ఇప్పుడు దీన్ని పరివర్తన చేసుకోవడానికి, దీన్ని అభివృద్ధి చేసుకోవడానికి, దీన్ని శుద్ధి చేసుకోవడానికి ఇప్పుడు ఒకటే ఒక్క మార్గాన్ని భగవంతుడు మనకిస్తున్నాడు. ఏమిస్తున్నాడండి?
రాజయోగము. స్వయాన్ని అర్థం చేసుకోండి. తండ్రిని, ఆత్మల యొక్క తండ్రి, విశ్వాత్మల తండ్రి పరమాత్మని గుర్తించండి. ఆ ఈశ్వరుణ్ణి గుర్తించండి. ఆ మనసు బుద్ధి ద్వారా సంబంధాన్ని జోడించండి. సంస్కార పరివర్తన చేసుకోండి. రాబోయేటువంటి వైకుంఠం అంటున్నారు, స్వర్గం అంటున్నారు, వైకుంఠం అంటారు, ప్యారడైజ్ అంటారు, జన్నత్ అంటారు, హెవెన్ అంటారు. ఇవన్నీ ఇప్పుడు రాబోతున్న సత్య త్రేతాయుగాల్లో శ్రేష్టమైన జన్మలు పొందండి. ఇది ముఖ్యమైన విషయం అండి. మరొక విషయాన్ని మనం తదుపరి అంశం, తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ చర్చించుకుందాం. ఇలాగ ఇది కంటిన్యూ అవుతుంటుందండి. ఆధ్యాత్మికము ధార్మికం అన్నటువంటి విషయం ఆగదిది. ప్రతి ఒక్క సూక్ష్మమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తాను. ఎందువలనంటే ఆధ్యాత్మికతలో కొద్ది మంది మాత్రమే ప్రయాణం చేస్తున్నారు. ఏడవ అధ్యాయం మూడవ శ్లోకము. కాబట్టి అందరూ అందులోకి రావాలి అనేటువంటి ఒక తపన ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే తిలకిస్తున్నారో వారు ఆధ్యాత్మిక జగత్తులో ప్రయాణం చేయాలి. వారి యొక్క జీవితాన్ని సమూలంగా పరివర్తన చేసుకోవాలి. అంటే జీవితాన్ని పరివర్తన చేసుకోవడం అంటే సంస్కార పరివర్తన. ఓకేనండి. ఇప్పుడు యక్ష ప్రశ్నలోకి వచ్చేద్దాం. నలభై ఎనిమిదవ ప్రశ్న. నలభై ఎనిమిదవ ప్రశ్న యక్షుడు ఏమడుగుతున్నాడంటే, చాలా ఇదివరకు చర్చించుకుంటున్నాము, కం కం జ్ఞానం అన్న చర్చించుకున్నాం. ఇక్కడ కహ జ్ఞానినహ అన్నాడు. ఇక్కడ అక్కడ జ్ఞానము విద్య, విద్య అంటే ఆత్మ విద్య, జ్ఞానం అంటే స్థూల విద్య, అది చర్చించుకున్నాం. ఇది కహ జ్ఞాని, జ్ఞాని యొక్క లక్షణాలు ఏంటి అర్థమైందండి? ఒక్కసారి తెలుసుకుందాం. దీని యొక్క సమాధానం యుధిష్ఠిరుడు ఏమిస్తున్నాడంటే, జ్ఞానం యస్య అస్తి సహా, అంటే జ్ఞానము ఉన్నవాడు జ్ఞాని. జ్ఞానం అనే సంగతి మనకు తెలియదు. జ్ఞానం అంటే శాస్త్రజ్ఞానం, పుస్తక జ్ఞానం అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు మనం ఈ యొక్క ఎపిసోడ్స్ ద్వారా మనం తెలుసుకున్నాం, జ్ఞానము అంటే ఆధ్యాత్మిక జ్ఞానము, స్థూల జ్ఞానము కాదు. ఆత్మజ్ఞానము, పరమాత్మ జ్ఞానము, అదేవిధంగా సృష్టి చక్ర జ్ఞానము, కర్మల గుహ్యగతి, కర్మ సిద్ధాంతము, అంటే శ్రేష్టమైన కర్మలు చేయడానికి ప్రేరణ, మోటివేషన్ ఇచ్చేటువంటి జ్ఞానము ఇదనమాట. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు శాస్త్రంలో, మనం జ్ఞానం అన్న పదము కేవల పుస్తక కేవలం పుస్తక జ్ఞానము కాదు. పుస్తక జ్ఞానం అంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ అండి. ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటున్నారు, మన బుద్ధిలో పెట్టుకుంటున్నారు. ఆ రామాయణం ఇది చెప్పింది, ఉపనిషత్తులు ఇది చెప్పాయి, వేదాలు ఇది చెప్పింది, భగవద్గీత ఇది చెప్పింది, అర్థమైందండి. ఫలానా ధ్రువుడు, మార్కండేయుడు, ఫలానా ప్రహ్లాదుడు, ఫలానా అర్జునుడు ఈ విధంగా భగవంతుని తోడు పెట్టుకుంటూ వాళ్ళ జీవితాన్ని ఈ విధంగా ఉన్నతంగా చేసుకున్నారు. ఇవన్నీ ఇన్ఫర్మేషనే. చిట్ట చివరికి మీరు వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటి? నా జీవితము ఏ విధంగా వీరందరిలాగా సక్సెస్ స్టోరీస్ మనం చాలా విన్నాం కదా, వారిలాగా నా యొక్క సక్సెస్ స్టోరీ ఈ శరీరం ముగించే లోపల అవుతుందా అవ్వదా?
అర్థమైందండి? ఇది ముఖ్యమైన విషయం. కొంచెం బుద్ధి నేత్రాన్ని తెరుచుకొని ఆలోచించండి. ఇక్కడ ఏమి ఇచ్చారో ఒక్కసారి నేను రాసుకున్న విషయాలు చెప్తాను మీకు. ఇది పుస్తక జ్ఞానము కాదు, ఇన్ఫర్మేషన్ కాదు, అనుభవాత్మక ఆత్మజ్ఞానము మరియు జీవనములో సమత్వము మరియు స్థిర బుద్ధి. అనుభవాత్మక ఆత్య ఆత్మజ్ఞానము ప్లస్ జీవనములో సమత్వము ప్లస్ స్థిర బుద్ధి అంటే స్థితప్రజ్ఞత. స్థిరంగా ఉండాలండి. ఎందుకు బుద్ధి స్థిరంగా ఉండకూడదా? ఎప్పుడు మనకి ఏదో అనుకున్న జరిగితేనే స్థిరంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. లేకపోతే ఎవడైనా ఏదైనా మాట అంటే కుళ్ళిపోతాం. ఇదేనా, ఇది కరెక్ట్, ఇదే పద్ధతి అని ఎక్కడ ఉంది ఏ శాస్త్రాలు చెప్పే చెప్పండి? ఎక్కడ ఎవరు చెప్పలేదు. స్థాయిగా ఉండాలి, ఆనందం అనేది స్థాయిగా ఉండాలి. అర్థమైందండి? ఈ కలియుగం యొక్క అంతిమ సమయంలో అందరికీ అన్ని పనులు అనుకున్నట్టుగా జరగవు, గుర్తుపెట్టుకోండి. జరగకపోయినా నా యొక్క స్థితి అటు ఇటుగా ఊగకూడదు. అదన్నమాట మనకి జ్ఞాని యొక్క లక్షణం అన్నమాట, స్థితప్రజ్ఞత. అందుకనే రెండవ అధ్యాయంలో యాభై నాలుగవ శ్లోకం నుండి పంతొమ్మిది శ్లోకాలు, యాభై నాలుగు నుండి రెండవ అధ్యాయము డెబ్బై రెండవ శ్లోకం అంటే ఆఖరి వరకు డెబ్బై రెండు శ్లోకాలు ఉంటాయి రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో. ఈ పంతొమ్మిది శ్లోకాల్లో మొదటి శ్లోకంలో అర్జునుడు అసలు స్థితప్రజ్ఞత అంటే ఏమిటి, అటువంటి వాడి లక్షణ అటువంటి వాడి యొక్క లక్షణాలు ఏమిటి, అర్థమైందండి? స్థితప్రజ్ఞత అంటే ఏమిటి, ఆ విధంగా స్థితప్రజ్ఞుడి లక్షణాలు ఏమిటి అడిగిన దాని పద్దెనిమిది శ్లోకాలు దాని యొక్క సమ సమాధానం చెప్పడం జరుగుతుంది. అది కూడా జాగ్రత్త చదువుకోవచ్చు మీరు. అందుకని ఇక్కడ ఇన్ఫర్మేషన్ కాదు, మనకు కావాల్సింది ఏంటి, ట్రాన్స్ఫార్మేషన్. ఇదివరకు కూడా మనం ఏదో ఒక యక్ష ప్రశ్న సందర్భంగా మనం చర్చించుకున్నాం ఈ విషయాన్ని. ఇప్పుడు ఉపనిషత్తులు జ్ఞానిని ఇలా నిర్వచిస్తాయి అంటున్నాడు. ఉపనిషత్తుల్లో కూడా కొన్ని ఉపనిషత్తులు, భగవద్గీత మొత్తానికి మీ దృష్టికి తీసుకొచ్చే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే సర్వశాస్త్రాల సారము సంస్కార పరివర్తన. సంస్కార పరివర్తన అంటే సంస్కారాలు ఆత్మలో కూరుకుపోయి ఉన్నాయి కాబట్టి ఆత్మజ్ఞానం పొందితే ఆత్మ బొగ్గులాగా అయిపోయిందని తెలిసినప్పుడు, తామసిక సంస్కారాలుగా మారిపోయిందని తెలిసినప్పుడు అప్పుడు దాన్ని పరివర్తన చేసుకోవడానికి ట్రాన్స్ఫార్మేషన్ కొరకు ప్రయత్నము చేస్తాము. ఆత్మతత్వాన్ని గ్రహించిన వాడు స్వయాన్ని ఆత్మగా అనుభవం చేసేవాడు, అహంకార మమకారాలకు దూరమైన వాడు, బాహ్య ప్రపంచము నిజము కాదని గుర్తించిన వాడు, బాహ్య ప్రపంచము నిజము కాదు అని గుర్తించిన వాడు జ్ఞాని. మనం ఏం చేస్తున్నాం? బాహ్య ప్రపంచంలోనే గుర్తుని అదే సర్వస్వం అనుకుని ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేంత వరకు కూడా దైహికంగానే, స్థూలంగానే, భౌతికంగానే, ధార్మికంగానే మన ప్రయాణం సాగిస్తూ ఉన్నాం. ఆ విధంగా భగవంతుడు ఏం చెప్తున్నాడు, అది బాహ్య ప్రపంచం నిజము, నిజమైనటువంటి నిజము కాదు అని గుర్తించిన వాడినే జ్ఞాన జ్ఞాని అంటున్నాడు. ముండకోపనిషత్తులో బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అన్నాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మజ్ఞాని బ్రహ్మస్వరూపుడు అవుతాడు. బ్రహ్మజ్ఞాని అంటే ఆత్మజ్ఞాని.
బ్రహ్మజ్ఞాని అంటే పరమాత్మ జ్ఞాని. బ్రహ్మజ్ఞాని అంటే ఆత్మలో పరమాత్మలో ఉండేటువంటి నివాస స్థానాన్ని గుర్తించినటువంటి జ్ఞాని. సో బ్రహ్మజ్ఞాని ఏమవుతాడు? బ్రహ్మ స్వరూపంగా తయారవుతాడు, పరమాత్మతో సమానంగా తయారవుతాడు. అర్థమైంది? పరమాత్మ ఎంతవరకు తీసుకుని వెళ్తున్నాడంటే మనని నా సమానంగా అవ్వండి, నేను త్రిగుణాలకు అతీతుడిని, నేను నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుణ్ణి, మీరు చక్రంలోకి వస్తున్నారు, త్రిగుణాలకు బంధింపబడి ఉన్నారు. అర్థమైందా? మీ శాస్త్రాలన్నీ కూడా త్రిగుణాల వరకే తీసుకుని వెళ్తాయి, కానీ త్రిగుణాలకు అతీతంగా నేను తీసుకుని వెళ్తాను మిమ్మల్ని. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున అంటాడు ఏడవ అధ్యాయంలో పదమూడవ శ్లోకంలో. అర్థమైందండి? అందుకని ఇక్కడ మనకి ఒక్కసారి మనం చూస్తే బ్రహ్మజ్ఞాని బ్రహ్మస్వరూపుడు అవుతాడు. భగవద్గీతలో జ్ఞాని గురించి చాలా చక్కగా నిర్వచనం ఉంటుందండి, చాలా చక్కగా. ఎందుకంటే భగవద్గీతతో కనెక్ట్ అవ్వాలి కదా, ప్రతి దానికి భగవద్గీతతో కనెక్ట్ అవ్వకపోతే దానివల్ల మనకు ప్రయోజనం లేదు. ఎందుకంటే భగవద్గీతలోనే ఏడవ అధ్యాయం రెండవ శ్లోకంలో ఏం చెప్పడం జరిగిందండి? నేను సంపూర్ణ జ్ఞానము, సంపూర్ణ ఆధ్యాత్మిక విజ్ఞానము రెండు చెప్తాను, నాలెడ్జ్ ప్లస్ విజ్డమ్ చెప్తాను. ఈ రెండు తెలుసుకున్న తర్వాత మీకు ఏది ఎటువంటి జ్ఞానము ఈ లోకంలో ఇంకా వెతకవలసిన పని లేదు, అర్థం చేసుకోవాల్సిన పని లేదు, విడిచిపెట్టండి, మీకు ఈజీ చేసేస్తున్నాను, కేవలం నేను చెప్పినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం మాత్రమే తెలుసుకోండి అని ఏడవ అధ్యాయంలో రెండవ శ్లోకంలో ప్రకటించడం జరిగింది. అదే అధ్యాయంలో మూడవ శ్లోకంలో కొద్ది మంది మాత్రమే ఈ విషయాన్ని చాలా తీవ్రమైన విషయంగా భావించి వాళ్ళ జీవితాన్ని శ్రేష్టంగా తయారు చేసుకుంటారు. సో ఏడవ అధ్యాయంలోని పదిహేడు పద్దెనిమిది రాసుకోండి సార్. ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగము పద్ పదిహేడు పద్దెనిమిది. ముందుగా పదిహేడు చూడండి. తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థం అహం సచ మమ ప్రియః. ఇక్కడ ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తి, పరమాత్మ ఒక్కడే అని స్పష్టంగా గుర్తించిన వాడే జ్ఞాని. మళ్ళీ ఏమంటాడు? ఈ నిత్యము పరమాత్మతో సంబంధాన్ని జోడించుకుని ఉండాలి. కానీ ఏదో ఒక ఐదు నిమిషాలు పూజ చేసుకున్నాను, వారానికి ఒకసారి గుడికి వెళ్ళాను, సంవత్సరానికి ఒకసారి తీర్థయాత్ర చేశాను, అది ఆ విధంగా కాదంటున్నాడు. నిత్యయుక్త ఏకభక్తి విశిష్యతే, అటువంటి వాడు పరమాత్మ మీద బలిహారం అవుతాడు. పిల్ల అటువంటి భక్తులు పరమాత్మ మీద బలిహారం అవుతారు. అటువంటి భక్తుల మీద పరమాత్మ బలిహారం అవుతాడు. ప్రియో హి జ్ఞానినోత్యర్థం అహం సచ మమ ప్రియ అంటే అది అర్థం అన్నమాట. దాని తదుపరి శ్లోకం ఏడవ అధ్యాయంలోని పద్దెనిమిదవ శ్లోకంలో ఉదారాహ సర్వ ఏవైతే జ్ఞానీ త్వాత్మైవ మే మతం అంటాడు. ఆస్థిత సహ యుక్తాత్మ. అర్థమైందండి? అక్కడ ఏమంటాడు? జ్ఞానీ త్వాత్మైవ మే మతం అంటాడు. అంటే జ్ఞాని నా స్వరూపమే అంటున్నాడు.
జ్ఞాని నా స్వరూపమే, ఆత్మ ఒకటే, పరమాత్మ ఒకటే, రెండు జ్యోతి స్వరూపాలే, రెండు నిరాకారుడు. భౌతిక చర్మ నేత్రాల ద్వారా ఆత్మని చూడలేము, పరమాత్మని చూడలేము. అందుకని ఇక్కడ అద్వైత సిద్ధాంతం గుర్తుపెట్టుకోండి. ద్వైతము, విశిష్టాద్వైతము చాలా ఉన్నాయి కదా, ఇది అద్వైతము. అద్వైతం అంటే ఏంటి? పరమాత్మ ఆత్మ ఒకటే లక్షణాలు ఉన్నాయి. మనం ఆ లక్షణాల్ని మర్చిపోయాము, పరమాత్మ మళ్ళీ మనకు గుర్తు చేస్తున్నాడు. అర్థమైందండి? అద్వైత సిద్ధాంతం అంటే పరమాత్మ నేను ఆ ఒకటే లక్షణాలు ఉన్నాయి, పరమాత్మ సమానంగా తయారు మనం తయారు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు వర్తమానములో ఈ క్లిష్ట సంక్లిష్ట సమయములో ఉదారాహ సర్వ ఏవైతే జ్ఞానీత్వాత్మైవ మేమతం అన్నాడు. అంటే జ్ఞాని పరమాత్మతో ఏకత్వ భావం పొందుతాడు. అర్థమైందండి? అందుకని భగవంతుడు ఇక్కడ ఏం చెప్పాడు? ఏక భక్తి విశిష్టత, ఒకటే భక్తి, ఒకటే భక్తి, ఒకటే భగవంతుడు. ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల భగవంతుడు కాదు, వాడు దేవీ దేవతలు. పరమాత్మ అంటే ఒక్కరిని పరమాత్మ అంట, పరమాత్మలు అనము, గాడ్స్ అనము. అర్థమైంది? అదేవిధంగా ధర్మస్థాపకులు భగవంతుడు కాదు. అదేవిధంగా సాధువులు, సన్యాసులు, ఋషులు, గురువులు, మునులు, జగదీ జగత్ జగద్గురువులు, మహామండలేశ్వరులు, పీఠాధిపతులు, వీరెవ్వరిని కూడా మనం భగవంతుడు అనకూడదు. ఎందుకంటే ఆత్మపరంగా మన సోదరులు. ఒక సోదరుడు ఇంకొక సోదరుడికి వారసత్వాన్ని ఇచ్చే అధికారము ఇక్కడ స్థూలమైన ఈ కలియుగం యొక్క అంతిమ సమయములో న్యాయ వ్యవస్థలో కూడా లేదు, గుర్తుపెట్టుకోండి. అర్థమైందండి? సోదరుడు ఎక్కడైనా ఇంకొక సోదరుడికి వారసత్వం ఇచ్చే విధానం ఇక్కడ ఉందా కలియుగంలో? ఇండియన్ జుడిస్ జురిస్ప్రుడెన్స్ అంటారు కదా, లేదు, ఇక్కడ కూడా న్యాయ వ్యవస్థలు లేదు. అటువంటిది ఆ విధంగా ఎక్కడ దొరుకుతుంది? ఎందుకంటే పరమాత్మ మన తండ్రి, త్వమేవ మాతా చ పితా త్వమేవ అంటున్నాం కదా, ఆ తండ్రి నుండే బిడ్డకి వారసత్వం వస్తుంది. సో జ్ఞాని అంటే ఆత్మస్వరూప బుద్ధి కలిగి పరమాత్మ జ్ఞానాన్ని గ్రహించి తన జీవనములో ఆత్మయోగాన్ని స్థాపించి సుఖ దుఃఖ సమత్వము, మమకార రహితుడు, కామక్రోధాలను జయించిన వాడు, అతడి లోపల ఆ లోపల జ్వలించేది పరమాత్మ జ్ఞాన వెలుగు అన్నాడు. చక్కగా మంచి విషయాలు చెప్పడం జరిగింది. ఆధ్యాత్మిక దృష్టిలో ఎవరు జ్ఞాని అండి? శరీరాభిమానాన్ని జయించిన వాడు. శరీరాభిమానం అంటాడు ఇక్కడ, దాన్నే గీతలో దేహాభిమానం అంటాడు. దేహము దేహం అన్న శరీరం అన్న ఒకటే. సో దేహాభిమానాన్ని జయించిన వాడు, ఆత్మస్వరూపాన్ని నిరంతరము అనుభవం చేసే బుద్ధి, ఆత్మస్వరూపాన్ని నిరంతరము నేను ఆత్మని నేను ఆత్మని అభ్యాసం చేయమన్నాడు. అర్థమైంది? అభ్యాస యోగ యుక్తేనా అని గీతలో ఉంది కదా, ఎనిమిదో అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకంలో. అర్థమైందండి? సో అనుభవం చేసే బుద్ధి పరమాత్మను స్మరిస్తూ ఆత్మని యోగాగ్నిలో శుద్ధపరుచుకొని సంస్కార రూప వికారాలను నశింపచేసిన వాడు వీడే జ్ఞాని అంటున్నాడు. ఈ విధముగా ఈ మార్పు అంటే ట్రాన్స్ఫార్మేషన్, ఇన్ఫర్మేషన్ కాదండి, ట్రాన్స్ఫార్మేషన్ జరిగిన వాడే, తీసుకొచ్చిన వాడే నిజమైన జ్ఞాని. అంటే జ్ఞాని విన్నవాడు కాదు, చదివినవాడు కాదు, అనుసరించిన వాడు కాదు, ఆత్మస్మృతి మరియు యోగములో స్థిరమైన వాడు.
జ్ఞాని అంటే జ్ఞానము మరియు యోగము, ధారణ, సేవ, నాలుగు సబ్జెక్ట్స్. శ్రీమతంలో నాలుగు సబ్జెక్ట్స్ వస్తాయి. భగవద్గీతలో శ్రీమతంలో జ్ఞానం అంటే నేను ఆత్మనిన్న జ్ఞానము, ఆత్మ అనుభవం అంటే యోగము. ఈ రెండు చేసినట్లయితే మనం ఆ గుణాలు ధారణ చేస్తాము. అప్పుడు ఈ యొక్క స్థితిలో, ఒక ఎలివేటెడ్ స్థితిలో మనం భగవంతుని యొక్క ఐశ్వర్య సేవ చేస్తాము. జ్ఞానము, యోగము, ధారణ, సేవ, ఈ నాలుగు పూర్ణంగా ఉన్నవాడు జ్ఞాని. ఒక్క వాక్యములో సారమేంటి? ఆత్మ పరమాత్మ తత్వాన్ని గ్రహించి బుద్ధిని స్థిరపరిచి సుఖదుఖాలలో సమత్వముతో జీవించేవాడే జ్ఞాని. ఇప్పుడు మనము మరొక అద్భుతమైనటువంటి గీతా శ్లోకానికి వెళుతున్నామండి. ఇది చాలా సులభంగా అర్థమవుతుంది. ఇప్పటికే మనం ఒక నాలుగు వందల పైన ఎపిసోడ్స్ మనం చర్చించుకున్నాం కాబట్టి ఇది పెద్ద కష్టమేం కాదు. బుద్ధి వక్రించినట్లయితే ఏ విధంగా మన జీవితం భ్రష్టపడుతుంది, భ్రష్టమవుతుంది. బుద్ధిని స్పష్టంగా మనం గుర్తించినట్లయితే, బుద్ధి బుద్ధి నడిపించే మార్గంలో మన జీవితాన్ని నడిపించినట్లయితే మన బుద్ధి, మన జీవితం, మన యొక్క జన్మ, మన యొక్క సార్థకం ఎలాగవుతుంది, మన జీవితం ఏ విధంగా సుందరంగా తయారవుతుంది అన్న విషయాలు చెప్పేటువంటి రెండు శ్లోకాలు మీ ముందు ఉంచబోతున్నాను. బుద్ధి నేత్రాన్ని తెరుచుకోండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఐదవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకము. ఏ హి సంస్పర్శజా భోగాః దుఃఖ యోనయ ఏవతే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. ఇదివరకు కూడా మనం చర్చించుకున్నాం ఈ శ్లోకం. ఇంకొక డిఫరెంట్ కోణాల్లో మనం చర్చించుకున్నప్పుడు ఒక శ్లోకం రెండు మూడు సార్లు రిపీట్ అవుతుంటది. ఇక్కడ మనం ఏంటంటే నతేషు రమతే బుధః అన్నాడు. బుద్ధి నేత్రము తెరుచుకున్నవాడు అంటే బుద్ధి బుద్ధి ఉన్న మనిషి, విచక్షణా జ్ఞానం ఉన్న మనిషి ఏమనుకుంటాడంట, ఈ ఇంద్రియ సుఖాలు అశాశ్వతము, ఈ యొక్క సుఖభోగాల కోసం మనం జీవితాన్ని త్యాగం చేస్తున్నాం, పణంగా పెట్టుకుంటున్నాము. ఈ ఇంద్రియ సుఖభోగాలు మనకి ఈ సుఖదో ఈ దుఃఖంలో ముంచేస్తున్నాయంట. దుఃఖ యోనయ యవతే, దీనికి ఆది ఉంది, అంతం ఉందంట. పోనీ ఏదన్నా ఒక టీవీ సీరియల్ చూసాము, బ్రహ్మాండంగా ఉంది, అత్తగారు కోడల మధ్య ఘర్షణ జరుగుతోంది, మనం ఎంజాయ్ చేస్తూ ఉన్నాం, బ్రహ్మాండంగా ఉంది. అది అయిపోయిన తర్వాత ఏమిటి? అందుకనే ఈ యొక్క ఈ యొక్క ఇంద్రియ సుఖాలను మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి మొదలు ఉంది, చివర ఉంది, ఆది అంత. అర్థమైందండి? ఏ సంస్పర్శజ భోగా దుఃఖ యోనయేవతే ఆద్యంతవంతః కౌంతేయ. ఆది అంతము ఉంది నాయన, దాని వెనకాల జీవితం పెట్టుకుని ఇప్పటిదాకా జీవితాన్ని వ్యర్థం చేసుకున్నావు. ఇది కలియుగములోని ఆఖరి జన్మ, ఆఖరి శ్వాస విడిచిపెట్టేవా నీ యొక్క అకౌంట్ క్లోజ్ అయిపోతుంది, బ్యాలెన్స్ షీట్ డిసైడ్ అయిపోతుంది. రెండు గీతలు గీసేస్తారు బ్యాంకు వాళ్ళు. ఏం చేస్తారు? ఎంత లాభము ఎంత నష్టము, అక్కడ దాని ఆ సంస్కారాల అనుసారంగా నీ యొక్క తదుపరి జన్మ ఉంటుంది. నీ సంస్కారాలు నీ భావి జీవితాన్ని శాసిస్తున్నాయి. కాబట్టి ఆత్మ ద్వారా వచ్చేటువంటి ఆనందాన్ని పొందు.
అదే అతీంద్రియ సుఖాన్ని పొందేటువంటి ప్రయత్నము చేయి. సుఖమాత్యంతికం యత్ బుద్ధిగ్రాహ్యం అతీంద్రియం, బుద్ధిగ్రాహ్యం అతీంద్రియం అన్నాడు. అర్థమైందండి? దానికోసం నువ్వు ప్రయత్నం చేయడానికి భగవంతుడు ఇప్పుడు ప్రత్యక్షంగా ఆత్మజ్ఞానాన్ని ఇస్తూ ఉన్నాడు నాయన. అదనమాట ఏహి సంస్పర్శజా భోగాహ. ఇప్పుడు దాని ప్రకారంగా మనకి ఏం చేయమంటున్నాడు? మనకి సుఖము, అంతులేని సుఖం రావాలంటే ఏం చెయ్యాలి? అంతులేని సుఖం అనమాట, అన్లిమిటెడ్. అలాగా సుఖముగా ఉంటూనే ఉంటాం, బ్లిస్ఫుల్గా ఉంటాం మనం. ఎప్పుడు ఉంటాము? దాని తదుపరి శ్లోకంలోనే ఐదవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకం అండి. ఆ శ్లోకాన్ని కూడా చెప్పి నేను యొక్క కార్యక్రమాన్ని మనం సంపన్నం చేసుకుందామండి. ఇక్కడ ఏ ఎందులో వచ్చిందంటే అది ముందు, దానికంటే ముందు శ్లోకం, ఈ నంబర్ కోసం అనమాట. ఐదు ఐదు ఇరవై రెండులో ఈ ఏ సంస్పర్శజ భోగ అన్నాడు. దానికంటే ముందు శ్లోకం అంటే ఐదవ అధ్యాయంలోని ఇరవై ఒకటవ శ్లోకంలో ఏం చెప్పాడు తెలుసునండి? బాహ్య స్పర్శ అసక్తాత్మా విందతి ఆత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మ సుఖం అక్షయమశ్నుతే. సుఖం అక్షయం అన్నాడు. అక్షయం అంటే క్షయము లేనటువంటిది, ఎప్పటికీ కూడా అది పోనటువంటి సుఖం, సదా మీతో పాటు ఉండేటువంటి సుఖము. సుఖం అక్షయం అశ్నుతే. ఎప్పుడు? బాహ్య స్పర్శ, ఈ ఇంద్రియ విషయేంద్రియాలు, ఈ యొక్క ఏంటి జ్ఞానేంద్రియాల విషయ ఇంద్రియాలతో కూడుకొని నీవు కామ క్రోధ లోభము అహంకారాల వలయములో ఎప్పుడైతే చిక్కుకున్నావో అక్కడ నుండి బయటపడితే బాహ్య స్పర్శ అసక్త ఆత్మ విందతి ఆత్మని యత్సుఖ, ఆత్మలో వచ్చేటువంటి సుఖం అనుభవం చేస్తావురా నాయనా. విందతి ఆత్మని యత్సుఖం స బ్రహ్మ యోగయుక్త ఆత్మ. బ్రహ్మ అంటే పరబ్రహ్మ స్వరూపము. పరబ్రహ్మతో నీవు యోగము మనసు బుద్ధి ద్వారా సంధానించినప్పుడు ఆ యోగము ద్వారా స బ్రహ్మ యోగయుక్త ఆత్మ సుఖం అక్షయం అశ్నుతే అని అన్నాడు. గుర్తుపెట్టుకోండి. అందుకని రెండవ అధ్యాయం ప పద్నాలుగవ శ్లోకంలో కూడా ఒక అద్భుతమైన శ్లోకం ఇదివరకు చెప్పుకున్నట్టున్నాము. అది ఏంటంటాడంటే మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయిన. రెండవ అధ్యాయం పద్నాలుగో శ్లోకం చాలా జాగ్రత్తగా వినండి. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయినో అనిత్య త్వాం స్థితిక్షస్వతాం స్థితిక్షస్వ భారత అంటాడు. మాత్రా స్పర్శ, మాత్ర అంటే ఇంద్రియాలండి. ఇంద్రియ విషయాలతో ఎప్పుడైతే స్పర్శిస్తుందో మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ అంటే అర్థమైందండి. శీతోష్ణ అంటే శీతము ఉష్ణము, వేడి చల్లదనం, ఈ రెండు అంటే సుఖము దుఃఖము రెండు కూడా వచ్చేస్తూ ఉంటాయి. శీ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయిను అన్నాడు. అది వస్తోంది పోతోంది, పర్మనెంట్ కాదు. మీరు ఏ సుఖమైతే మీరు అనుకుంటున్నారో అది ఇంద్రియాల ద్వారా వచ్చే సుఖము, ఇంద్రియ విషయాల సంపర్కము ద్వారా వచ్చే సుఖము, విషయ వికారాల వలయములో కూర్చొని మీరు అది తెలుసుకున్నటువంటి సుఖము, ఇది మీకు పర్మనెంట్ కాదు. ఆగమాపాయిను, అది వస్తుంది అది పోతుంది. తాం స్థితిక్షస్వ భారత, అందువలన వీటిని విడిచిపెట్టే ప్రయత్నమే నువ్వు చెయ్యాలి అంటాడు.
అర్థమైందండి? సో ఈ విధంగా భగవద్గీతలో చాలా స్పష్టంగా ఈ యొక్క ఇంద్రియ సుఖాలు అనిత్యము, అశాశ్వతము అని ఆ విధంగా చెప్పడం జరిగింది. ఇంద్రియ సుఖాల స్వభావం ఏంటండి? ఉపనిషత్తులు స్పష్టంగా చెబుతాయంట, ఇంద్రియ సుఖము అనిత్యము, పరాధీనము, బంధన బంధనకరము. బంధిస్తాయి, ఆత్మని బంధిస్తాయి అంటే ఆత్మని ఇంకా కొల్లబెడతాయి. బంధించడం అంటే అదనమాట. కఠోపనిషత్తు ఒకటి రెండు రెండు మనం ఇదిగా చర్చించుకున్నాము. ప్రేయస్సు శ్రేయస్సు అని మనం చర్చించి మళ్ళీ చర్చించుకోకర్లే. ప్రేయస్సు అంటే ఇంద్రియ సుఖాల వెంబడ వెంపర్లాడటం, శ్రేయస్సు అంటే ఆత్మసుఖం పో దానికోసం మనము ప్రయత్నము చేయడం అనమాట. అదేవిధంగా దుఃఖయోనయ ఎందుకన్నాడు చెప్పండి? దుఃఖానికి మూలక మూలం ఏం ఎందుకు? ఇంద్రియ సుఖము అది తృష్ణ పెరుగుతుంది అంట. ఎప్పుడు ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా లోభగుణము, ఇంకా కావాలి, ఏదో ఫ్రీగా డబ్బులు వచ్చేస్తున్నాయి, కోటి రూపాయలు వచ్చింది, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా తపన అనమాట. తృష్ణ పెరుగుతుంది, అలవాటు అవుతుంది. కోల్పోయినప్పుడు శోకము, లభించినప్పుడు అసంతృ లభించనప్పుడు అసంతృప్తి. కనుక సుఖంగా కనిపించినది చివరికి దుఃఖము పుట్టించే గర్భమే. దుఃఖ యోని అన్నాడు కదా, మళ్ళీ దుఃఖాన్ని పుట్టించే గర్భంలోకి వెళ్తాడు. ఆ విధంగా పనికిరాని జన్మ తీసుకొని బాధపడుతూ ఉంటాడు. ఆద్యంతవంత అంటే కాలబద్ధమైనది అన్నాడు. ఉపనిషత్తుల మౌలిక సిద్ధాంతము యత్ నిత్యం తత్ సత్యం, యత్ అనిత్యం తత్ అసత్యం అన్నాడు. అంటే నిత్యం తత్వం అంటే ఆత్మతత్వం తెలుసుకుంటే నిత్యము, లేకపోతే అనిత్యము అసత్యం అన్నాడు. అంటే నేను దేహం అనుకుంటే అది అసత్యము, నేను ఆత్మ అంటే అది సత్యము. బుధ అని అన్నాడు కదా, బుధ అంటే ఏంటి? బుధ అంటే బుద్ధినేత్రాన్ని స్పష్టంగా తెరుచుకున్నటువంటి వాడు. అర్థమైందండి? చాలా వరకు మనం తెలుసుకున్నామండి. నతేషు రమతే బుధ. ఒక్కసారి ఒక్కసారి విషయాన్ని చూసుకున్నట్టయితే ఇక్కడ ఆధ్యాత్మిక జ్ఞానం ప్రకారంగా బ్రహ్మచారి ఇంద్రియ నిగ్రహంతో కాదు, ఆత్మాభిమానముతో సహజంగా ఇంద్రియాసక్తి నుంచి విముక్తుడు. మన మామూలు బ్రహ్మచర్యం అంటే ఏదో సెలిబసీ అని అనుకో, అది కాదు. మనసా వాచ కర్మణ మనము దానిని ఆ విధంగా తెలుసుకుని దూరంగా ఉంటాడు. నిజమైన ఆనందము ఆత్మిక స్థితి. అర్థమైందండి? అందువల్ల ఇక్కడ బ్రహ్మచర్యం గురించి చెప్తూ వాడు ఏమంటాడంటే, సంపూర్ణ బ్రహ్మచర్యం అంటే ఏంటంటే మనసా వాచ, మనసులో సంకల్పాలు పవిత్రంగా ఉండాలి, మన మాటలు శుద్ధంగా ఉండాలి, మనం చేసేటువంటి కర్మలు కూడా ఆటోమేటిక్గా శుద్ధంగా ఉంటుంది. ఇది ఇంద్రియాతీత స్థితి, అది అక్షయ సుఖం అని చెప్పి భగవంతుడు ఆ విధంగా ఐదో అధ్యాయంలోని ఇరవై ఒకటవ శ్లోకము, ఈ ఇరవై రెండవ శ్లోకాలు విశ్లేషణ చేసినట్లయితే మనకి వాస్తవం అర్థమవుతుంది. ఇక్కడితో మనం ఈ చర్చను ముగించుకుందామండి. తదుపరి ఎపిసోడ్లో మరొక యక్ష ప్రశ్న నలభై తొమ్మిదవ ప్రశ్న తీసుకొస్తాను. అదేవిధంగా ఈసారి ఒక అద్భుతమైనటువంటి ఉపనిషత్తు శ్లోకాన్ని మనం మంత్రాన్ని తెలుసుకుందామండి. అంతవరకు సెలవండి. అందరికీ నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి.